Hello guys, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏమంటే, ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇంకంటే మా ఇంటికి వెళ్తున్నాను. సో నా లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను. ఇంకా మా అమ్మ అయితే రెడీ అవుతుంది నన్ను వదిలి రావడానికి. అలానే లక్కీని రెడీ చేసి మా అమ్మమ్మ దగ్గర అయితే ఇచ్చేసాను. నాకైతే చాలా బాధగా ఉంది, కానీ ఏడిస్తే ఇంకో ఇంట్లో అందరూ ఏడుస్తారని అయితే కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకైతే నేను వెయిట్ చేస్తున్నాను మా బావ కోసం. ఈ ఇంటి వాతావరణాన్ని అయితే నేను చాలా మిస్ అయ్యాను. మా ఇల్లు అయితే చుట్టూ పచ్చని వాతావరణంతో చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం. ఇంకా మా బావ అయితే ఫైనల్లీ వచ్చేసాడు. లక్కీ అండ్ మా బావ బాండింగ్ అయితే సూపర్ ఉంటుంది వాళ్ళ ఇద్దరిది అయితే. ఇంకా లక్కీస్ అంతా మా బావ మా నాన్న అయితే ఆ కార్లో అయితే పెడుతున్నారు. మా అమ్మ అప్పటికే సాడ్ ఫేస్ పెట్టేసింది, నాకు కూడా ఏడుపు వచ్చింది. ఇంకా ఫైనల్లీ అన్ని కార్లో అయితే సర్దేశాము. టైం అయితే ట్వెల్వ్కి అయితే ఇంటి దగ్గర బయలుదేరారని చెప్పారు పంతులు గారు. అందుకు కొంచెం ముందు వచ్చి కారు అయితే ఆపాము. అప్పటికే మా అమ్మ లక్కీని బాగా మిస్ అవుతూ ఏడుస్తుంది. మా ఏడవద్దు, మేమైతే వస్తాము కన్ఫామ్ అని చెప్పిన మా అమ్మ అయితే లక్కీని చూస్తూ ఏడుస్తూనే ఉండింది. నాకు కూడా ఫుల్ ఏడుపు వచ్చింది, కానీ నేను ఏడిస్తే ఇంకా ఎక్కువ ఏడుస్తుందని చాలా కంట్రోల్ అయితే ఉన్నాను. ఒక ఆడపిల్ల లైఫ్లో ఇది మాత్రం కన్ఫామ్గా జరుగుతుంది కదా. పెళ్ళైన తర్వాత పేరెంట్స్లో వదిలి వెళ్ళినప్పుడు అయితే ఆ గుండె భారంగా ఉండడం, ఏడుపు తప్పనిసరిగా ఉంటుంది. ఇంకా నా తమ్ముడు అయితే లక్కీకి అయితే సెండ్ ఆఫ్ ఇస్తున్నాడు. నా తమ్ముడు కూడా లక్కీని అయితే బాగా చూసుకునేవాడు. ఇంకా మా అమ్మ, నేను, లక్కీ, మా అమ్మమ్మ అయితే స్టార్ట్ అయ్యాము. మా నాన్న అయితే నా చిట్టి తల్లిని అయితే ఎంత బాగా చూసుకుంటాడు అంటే నేను కూడా అంత బాగా చూసుకోనేమో, అంత బాగా చూసుకుంటాడు. మా నాన్న కళ్ళల్లో కూడా వాటర్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ చేసేది ఏం లేదు కదా, మనం వెళ్ళాలి తప్పదు. ఇంకా ఎక్కడుండే వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా లక్కీ అయితే మా నాన్న వెళ్తుంటే ఏడుస్తుంది రమ్మనేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా వీళ్ళ తండ్రి కూతుర్ల ప్రేమ మాత్రం నేను తట్టుకోలేను స్వామి. ఎక్కడున్నా వీళ్ళిద్దరి బాండింగ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయాము. నాకైతే వీకోట దగ్గరలో వీకోట కాలేజ్ చూస్తే నా మెమరీస్ అంతా గుర్తుకు వచ్చింది. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వీకోట దాటిన తర్వాత దాటిన తర్వాత అయితే సపోటా తోట వస్తుంది. అక్కడైతే పళ్ళు అయితే ఏ రసాయనాలు కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయకుండా అయితే అమ్ముతూ ఉంటారు. మేమైతే బైక్లో వెళ్ళిన ప్రతిసారి కూడా ఇక్కడ తప్పకుండా తీసుకునే వెళ్తాం. ఇంకా మా బావ అయితే టేస్ట్ చూస్తున్నాడు. ఇంటికి రెండు కే నాలుగు కేజీలు అయితే తీసుకున్నాం. మాగినవి రెండు కేజీలు, మాకున్న రెండు కేజీలు అయితే ఇంటికి అయితే తీసుకొని మా ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. లక్కీ అయితే మధ్యలో మధ్యలోనే నిద్రపోయింది. కానీ మేము దగ్గ ఇంటికి చేరుకునే దగ్గరలో అయితే లక్కీ అయితే లేచేసింది. ఇంకా మళ్ళీ తండ్రి కూతురుల బాండింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. లక్కీ అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఫైనల్గా అయితే మేమైతే మా ఇంటికి వచ్చేసాము. ఇంకా మా అత్త అయితే ఆరతి తీసేసింది నాకు లక్కీకి. ఇంకా లగేజ్ అంతా దించుతున్నాము. ఇక్కడ అక్కడ నుంచి తెచ్చిన లగేజ్ ఇంక ఇక్కడ సర్దాలి. ఇంకా ఇదొక తలనొప్పి. ఇంకా మా అమ్మ అయితే నాకు అన్ని నీట్గా అయితే బీరువా నిండా సర్దేసింది సామాన్లన్నీ. అక్కడ తెచ్చిన లగేజ్ అంతా ఇక్కడ సర్దడంలోనే డే మొత్తం అయిపోయింది. ఇంకా అయితే సాంప్రదాయం ప్రకారం మనం తల్లి చీర పెట్టాలి కదా, కాబట్టి నేనైతే శారీ అన్నీ తీసుకొచ్చాను మా అమ్మ కోసం. శారీ తెచ్చి ఇలా అయితే పెట్టి మా అమ్మకి ఇచ్చేసాను. ఈ సాంప్రదాయం మీ సైడ్ ఉందా? ఉంటే కమెంట్లో చెప్పండి. Thank you for watching.